Hello students, welcome to Study Geeks. ఈ వీడియోలో మనము కర్నూలు జిల్లాకి సంబంధించిన కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు అనేది క్యాస్ట్ వైజ్గా డీటెయిల్డ్గా చూద్దామండి. మేము ఈ అనాలిసిస్ మీ ముందు పెట్టడం కోసం దాదాపుగా ఐదు వందల నుంచి ఆరు వందల మంది కర్నూలు అభ్యర్థుల యొక్క మార్కుల యొక్క యావరేజ్ను, ఆ సగటును పరిగణలోకి తీసుకుని అక్కడ ఉన్న ఎంతమంది కాంపిటీషన్ ఉందో వాటన్నిటిని అంచనా వేసి ఈ మంచి అనాలిసిస్ మీ ముందు ఉంచడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో మొత్తం చూడండి, ముందుగా చూసి ఎలాంటి డెసిషన్ తీసుకోవద్దు, చివరి వరకు చూసి ఎంత ఉండొచ్చు అనే దాని పట్ల మీరు ఒక అవగాహన కలిగి ఉండండి. సో ముందుగానే మీకు ఒక చిన్న డిస్క్లైమర్ ఏంటంటే, మనకి నార్మలైజేషన్ అనేది కనుక ఇదే రేంజ్లో ఉంటే ప్రతి వాళ్ళు వాళ్ళు రాసిన పేపర్ మాత్రం కష్టంగా ఉంది, మిగతా అన్ని ఈజీగా ఉన్నాయని అనుకుంటున్నారు కదా. కానీ పేపర్ యొక్క క్వాలిటీని కనుక చూసామంటే దాదాపుగా అన్ని సెషన్స్లో జరిగిన ఎగ్జామ్స్లోనూ కొన్ని కష్టమైన ప్రశ్నలు ఉన్నాయి, కొన్ని సులభమైన ప్రశ్నలు ఉన్నాయండి. కాబట్టి నార్మలైజేషన్లో మరీ మార్పులు జరగకు జరగవు అని భావించినట్లయితే ఈ అనాలిసిస్లో దాదాపుగా నైంటీ ఫైవ్ పర్సెంట్ కరెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఏ సెషన్ మీకు కష్టంగా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. అది మీరు రాసిన సెషనా లేదా మీకు అనిపించిన, మీరు పేపర్ చూసిన తర్వాత మీకు అనిపించిన సెషనా కూడా కామెంట్ చేయండి. అప్పుడు మనకి కరెక్ట్గా తెలిసే అవకాశం ఉంటుంది. చివరిలో ఏ పేపర్ తక్కువగా ఉంది, ఏ పేపర్ కష్టంగా ఉంది, ఏ పేపర్ ఈజీగా ఉందని మా అనాలిసిస్లో తెలియని విషయాలు కూడా మీకు వివరించడం జరుగుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోని స్టార్ట్ చేద్దాం. కర్నూలు జిల్లాలో మొత్తం మనకి ఐదు వందల ముప్పై ఆరు పోస్టులు ఓపెన్ లోను, నూట ముప్పై మూడు నాన్ లోకల్లో ఉన్నాయి. సో ఈ రెండింటిని మనం ఓపెన్ గా పరిగణించినట్లయితే దాదాపుగా మనకి ఎన్ని పోస్టులు అవుతాయండి? ఆరు వందల అరవై తొమ్మిది పోస్టులు మనకి ఓపెన్ లో ఉన్నాయన్నమాట. సో కాబట్టి ఇక్కడ కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు అనే దాని కనుక మనం ఒక అనాలిసిస్ చేసినట్లయితే, ఎవరైతే లోకల్ స్టూడెంట్స్ ఉన్నారో ఎవరైతే లోకల్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకి సిక్స్టీ నైన్ ప్లస్ కనుక వచ్చినట్లయితే మీరు కొంత సేఫ్ జోన్ లో ఉండొచ్చు అండి. సో అంటే సెవెంటీ అనేది కొంచెం మంచి కట్ ఆఫ్, మంచి మార్క్స్. సెవెంటీ అబవ్ వస్తే మీరు కన్ఫామ్ గా జాబ్ వచ్చి వస్తుందని చెప్పేసి మీరు భావించవచ్చు. కానీ సిక్స్టీ నైన్ ప్లస్ కనుక ఉంటే మీరు ఓపెన్ లో జాబ్ సాధించే అవకాశము ఉంటుందండి, సిక్స్టీ నైన్ ప్లస్ ఉంటే. అదే అయితే నాన్ లోకల్ అభ్యర్థులకు మాత్రము సెవెంటీ ఫైవ్ ప్లస్ అనేది కట్ ఆఫ్ గా ఉండొచ్చు అని ఒక అంచనా. ఎందుకంటే ఎక్కువగా సాధిస్తే మీరు కొంచెం సేఫ్ జోన్ లో ఉంటారు. లేదు మినిమం సెవెంటీ ఫైవ్ ఉంటే కూడా మీరు కొంచెం కాన్ఫిడెంట్ గా ఉండొచ్చు. ఒక మార్క్ రెండు మార్కులు అటు ఇటు ఉండొచ్చు అండి. కానీ సెవెంటీ ఫైవ్ అనేది మనకి కొంచెం స్టేబుల్ మార్క్స్ గా మనకి కనిపిస్తూ ఉన్నాయి. సో ఎవరైతే నాన్ లోకల్ అభ్యర్థులు, అది కూడా బీసీడి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సెవెంటీ ఫైవ్ ప్లస్ ఉంటేనే మీరు కొంత సేఫ్ లో ఉంటారు. అలాగే బీసీఏ అభ్యర్థులు కూడా, బీసీఏ అభ్యర్థులు బీసీడీ అభ్యర్థులు సెవెంటీ ఫైవ్ ప్లస్ ఉంటేనే మీరు సేఫ్ లో ఉన్నట్లండి. ఆ రిమైనింగ్ క్యాస్ట్లో ఎవరైనా ఉన్నట్లయితే కొంచెం దానికంటే కొంచెం తక్కువ ఉన్నా కానీ మీరు కొంత సేఫ్ జోన్ లోనే ఉన్నట్లుగా మీరు భావించవచ్చు అనమాట. నెక్స్ట్ మనము బీసీఏ కేటగిరీ కనుక మనం చూసామనుకోండి, సో బీసీఏలో సుమారుగా కర్నూలులో మూడు వేల మంది అభ్యర్థులు రాశారండి.
సో మొత్తం అయితే స్కూల్ అసిస్టెంట్లు ఎస్జిటీలు కలిపి ఆరు వేలు అప్లై చేసినట్లుగా మనకి ఆ లిస్టులో పెట్టారు. కానీ ఇందులో సగం మెంబ సగం మందిని మనము కనుక ఎస్జిటి అనుకుంటే సుమారుగా మూడు వేల మంది ఉంటారండి. సో మనకి పోస్టులు ఎన్ని ఉన్నాయి? తొంభై ఆరు ప్లస్ ఇరవై రెండు, ఇరవై రెండు నాన్ లోకల్లో ఉన్నాయి. సో మొత్తం కలిపి నూట పద్దెనిమిది పోస్టులు ఉన్నాయి. సో ఈ నూట పద్దెనిమిది పోస్టులకు గాను కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు? లోకల్ అభ్యర్థులకైతే ఇక్కడ కొంచెం బెనిఫిట్ ఉండే అవకాశం ఉంది. సో ఫిఫ్టీ ఎయిట్ కనుక మీరు ఫిఫ్టీ ఎయిట్ కంటే ఎక్కువ స్కోర్ను కనుక మీరు సాధించినట్లయితే ఇక్కడ మీరు పోస్ట్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. అలా కాకుండా నాన్ లోకల్ అభ్యర్థులు అయితే మీరు సెవెంటీ ప్లస్ స్కోర్ చేస్తే తప్ప మీకు ఇక్కడ జాబ్ వచ్చే అవకాశము కనిపించట్లేదు. సో సెవెంటీ ప్లస్ ఉంటే మీరు కొంచెం స్టేబుల్గా ఉన్నట్లు అనమాట. సో నాన్ లోకల్ అభ్యర్థులకు. అదే విమెన్ అయితే ప్రతి సెక్షన్లోనూ మీరు రెండు నుంచి మూడు మార్కులు మీకు ఇంకా తగ్గించుకుంటేనే తగ్గి తగ్గినా కూడా మీకు అవకాశం ఉంటుందండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ బీసీఏలో ఫిఫ్టీ ఎయిట్ ప్లస్ ఉంటే సేఫ్లో ఉన్నాడు అనుకున్నాం కదా, అదే బీసీఏ ఉమెన్ అనుకోండి మూడు మార్కులు తగ్గించుకోండి, ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ ఉన్నా కానీ మీరు సేఫ్ జోన్లో ఉన్నట్లుగా భావించవచ్చు అనమాట. సో ఇక్కడ మనం నెక్స్ట్ మనం బీసీబీ చూసామనుకోండి, ఈ బీసీబీ అభ్యర్థులకండి ఇక్కడ నాన్ లోకల్ పోటీ కొంచెం తగ్గే అవకాశం ఉందండి. బీసీఏ అండ్ బీసీడి అభ్యర్థులకు మాత్రము నాన్ లోకల్ పోటీ చాలా ఎక్కువగా ఉంది. సో బీసీబీ అభ్యర్థులకు కొంత నాన్ లోకల్ పోటీ తక్కువగా ఉంది. లోకల్లో కూడా చాలా మంది ఎక్కువ పోస్టులు కూడా ఉన్నాయి, నూట అరవై ఏడు పోస్టులు కూడా ఉన్నాయి. క్యాండిడేట్స్ మాత్రము బీసీఏ అభ్యర్థులతో ఈక్వల్ అయిన క్యాండిడేట్స్ ఉన్నారు. సో కాబట్టి ఇక్కడ బీసీఏ కంటే కట్ ఆఫ్ బీసీబీ వాళ్ళకి కొంచెం తగ్గే అవకాశం మనకు కనిపిస్తుంది. యావరేజ్ స్కోర్ చూసినా కానీ మేము యావరేజ్ స్కోర్ మనకి ఫిఫ్టీ ఫైవ్ గా వస్తుందండి. సో కాబట్టి మీరు ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ కనుక మీరు సాధించినట్లయితే మీరు కొంత సేఫ్ జోన్లో ఉండొచ్చు అనమాట. సో బీసీబీ ఎవరైతే లోకల్ అభ్యర్థులు ఉన్నారో, అదే నాన్ లోకల్ అభ్యర్థులు అనుకోండి, నాన్ లోకల్ మీరు సిక్స్టీ ఎయిట్ ప్లస్ కనుక స్కోర్ చేస్తే బీసీబీ క్యాస్ట్లో ఉండుంటే మీరు ఇక్కడ మీకు జాబ్ వచ్చే అవకాశము కొంత ఎక్కువగా కనిపిస్తూ ఉందన్నమాట. సో బీసీబీ అభ్యర్థులకు నాన్ లోకల్ అయితే సిక్స్టీ ఎయిట్ ప్లస్ ఉండాలి, సెవెంటీ వస్తే మీరు చాలా సేఫ్లో ఉన్నట్లు. అలాగే లోకల్ అభ్యర్థులకు ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ వస్తే మీరు సేఫ్ జోన్లోనే ఉన్నట్లుగా మీరు భావించవచ్చు అనమాట. ఇక బీసీసీ అభ్యర్థులు కనుక మనం గమనించామనుకోండి, బీసీసీ అభ్యర్థులు కేవలం రెండు వందల యాభై మంది మాత్రమే ఉన్నారు. కానీ వీళ్ళందరూ చాలా బాగా పర్ఫామ్ చేస్తూ ఉన్నారండి. ఆ క్యాండిడేట్ల మధ్య పోటీ, లోకల్ పోటీ చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ నాన్ లోకల్ పోటీ ఏం లేదు. పోస్టులు మాత్రం పదిహేడు పోస్టులే ఉన్నాయి. సో కాబట్టి ఇక్కడ కట్ ఆఫ్ కూడా మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కొంత ఎక్కువగా పెరిగే అవకాశం ఉంటుంది. కానీ మేము మా దగ్గర తీసుకున్న శాంపుల్స్లో మేము యావరేజ్ చూసినప్పుడు బీసీసీలో ఫిఫ్టీ ప్లస్ వస్తే మీరు కొంత హోప్ హోప్ కలిగి ఉండొచ్చు అండి మీరు జాబ్ పట్ల. సో ఫిఫ్టీ ఫైవ్ అనేది సేఫ్ మార్క్స్, కానీ మీరు ఫిఫ్టీ ప్లస్ సాధించినా కానీ కొంత హోప్ని పెట్టుకోవచ్చు. అక్కడ ఉన్న క్యాండిడేట్స్ వాళ్ళు వచ్చే మార్క్స్ని బట్టి అది డిపెండ్ అయి ఉంటుంది అనమాట. కానీ మేము చూసిన చాలా మంది స్టూడెంట్స్లో మంచి స్కోరింగ్ రేట్ ఉందండి. వాళ్ళందరూ కనుక ఓపెన్లో కనుక కన్వర్ట్ అయితే, అంటే మేము మా శాంపిల్స్లో సెవెంటీ ఫైవ్ సెవెంటీ అబోవ్ పెట్టిన వాళ్ళు బీసీసీ క్యాండిడేట్లు దాదాపుగా తొమ్మిది పది మంది ఉన్నారు. వాళ్ళందరూ సెవెంటీ అబోవ్ అంటే వాళ్ళందరూ ఓపెన్లో కనుక కన్వర్ట్ అయితే బీసీసీలో మీకు ఇక్కడ డౌన్లో కట్ ఆఫ్ ఉండే అవకాశం ఉంటుందన్నమాట. సో ఏది ఏమైనప్పటికీ ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ వస్తే మీరు ఇక్కడ కొంచెం స్టేబుల్గా ఉన్నట్లు, ఫిఫ్టీ ప్లస్ వచ్చినా కూడా మీకు కొంత అవకాశం ఉంటుంది. ఉమెన్కి అయితే ఫిఫ్టీ ప్లస్ వస్తే కూడా సేఫ్ జోనే అనుకోవచ్చు. ఓకేనా? సో నెక్స్ట్ మనం బీసీడీ చూద్దాం. బీసీడీ అభ్యర్థుల్లో నాన్ లోకల్ పోటీ ఎక్కువగా ఉందండి. ఏవైతే ఈ ట్వంటీ ఫోర్ పోస్ట్స్ పోస్టులు ఉన్నాయో నాన్ లోకల్కి, వీటికి చాలా ఎక్కువ కాంపిటీషన్ మనకు కనిపిస్తుంది. సో కాబట్టి ఇక్కడ మనం ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే లోకల్ వాళ్ళకైతే సిక్స్టీ ప్లస్ స్కోర్ ఉంటే ఇక్కడ మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అండి జాబ్ని కొంతవరకు. అలాగే నాన్ లోకల్ అభ్యర్థులకైతే సెవెంటీ టూ ప్లస్ స్కోర్ ఉంటే సేఫ్ జోన్గా మనకి కనిపిస్తుంది. సో ఎవరైతే ఈ బీసీడీ అభ్యర్థులు ఇక్కడ రాశారో వాళ్ళందరూ ఎక్కువ మంది సెవెంటీ అబౌవ్ని పర్ఫామ్ చేశారండి. సో కాబట్టి ఈ రేంజ్లో కొంచెం మనకి కాంపిటీషన్ చాలా ఎక్కువగా ఉండే అవకాశం మనకు కనిపిస్తుంది. సో కాబట్టి బీసీడీ అభ్యర్థులు నాన్ లోకల్ వాళ్ళు సెవెంటీ టూ ప్లస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంత సేఫ్ జోన్లో ఉన్నట్లుగా మీరు భావించండి, సరేనా? అలాగే బీసీఈ అభ్యర్థులకి ఇక్కడ రివర్స్ ఉందన్నమాట. లోకల్ అభ్యర్థులకు నాన్ లోకల్ వాళ్ళకి లోకల్ అభ్యర్థులు చాలా బాగా పర్ఫామ్ చేశారు. ఎవరైతే నాన్ లోకల్ వాళ్ళు ఇక్కడ రాశారో వాళ్ళకి కొంచెం కష్టంగా ఇక్కడ అనిపిస్తుందండి. నాన్ లోకల్లో కట్ ఆఫ్ ఇక్కడ పెరిగిపోయే అవకాశం ఉంది. సెవెంటీ టూ ప్లస్ పైనే, సెవెంటీ టూ కంటే ఎక్కువ ఉండే అవకాశం మనకి ఇక్కడ కనిపిస్తుంది బీసీఈ అభ్యర్థుల్లో. అదే లోకల్కి వచ్చేసరికి sixty three plus, sixty two కానీ సిక్స్టీ త్రీ కానీ అంతకంటే కొంచెం ఎక్కువ కనుక మీరు స్కోర్ సాధించినట్లయితే బీసీఈ అభ్యర్థులకి ఇక్కడ కొంత సేఫ్ జోన్గా మనకి కనిపిస్తూ ఉంది. అలాగే ఎస్సీలో గ్రూప్ వన్ ఉన్నారు కదా, ఇక్కడ పోస్టులు పదహారు ఉన్నాయండి, క్యాండిడేట్లు ఇద్దరు లేదా ముగ్గురు ఉన్నారు అంతే. సో కాబట్టి ఇక్కడ నో కాంపిటీషన్ అనమాట. వీళ్ళు కనుక రాసిన ప్రతి ఒక్కరికి జాబ్ వచ్చేస్తుంది. అలాగే ఎస్సీలో టూ సెకండ్ గ్రూప్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు చాలా ఎక్కువ మంది అభ్యర్థులు ఉన్నారు, పోస్టులు మాత్రం తక్కువగా ఉన్నాయి వీళ్ళకి. సో నూట ఎనిమిది పోస్టులు మాత్రమే ఉన్నాయి, ఎనభై ప్లస్ ఇరవై. కానీ ఇక్కడ ఒక బెనిఫిట్ ఏంటంటే నాన్ లోకల్ పోటీ ఏం లేదు, అందరు లోకల్ అభ్యర్థులే ఉన్నారు, చాలా బాగా పర్ఫామ్ చేశారు, పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది. సో కాబట్టి ఇక్కడ మనము కా మన కట్ ఆఫ్ ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు, మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కట్ ఆఫ్ అంటే స్టార్టింగ్ పాయింట్ కాదండి, ఎండింగ్ పాయింట్ అనమాట. సో ఎండింగ్ పాయింట్ అనేది ఎక్కడ ఉండొచ్చు అనే దాన్ని కనుక మనము కట్ ఆఫ్ కనుక అంచనా వేసినట్లయితే మనకి ఇక్కడ అరవై ప్లస్ కనుక మీరు స్కోర్ చేస్తే, ఓకేనా, అరవై ప్లస్ కనుక స్కోర్ చేస్తే ఎస్సీలో సెకండ్ గ్రూప్ ఎవరైతే ఉన్నారో వారు కొంత సేఫ్ జోన్లోకి వెళ్ళే అవకాశం ఉంది. అదే థర్డ్ గ్రూప్ అనుకోండి, ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ స్కోర్ చేసినా కానీ మీకు ఇక్కడ అవకాశం ఉంటుందండి. ఓకేనా, ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ స్కోర్ చేసినా చాలు. కొంతమందికి లేడీస్కి అయితే ఫిఫ్టీ ప్లస్ స్కోర్ చేసినా కానీ అవకాశం ఉంది. అదే గ్రూప్ టూ వాళ్ళకైతే ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ స్కోర్ చేసినా కానీ అవకాశం ఉంది. సో ఇక్కడ ఈ రెండు ఏరియాల్లో కొంచెం ఎక్కువ కాంపిటీషన్కి వచ్చింది. ఎప్పుడైతే ఈ ఎస్సీలో ఈ గ్రూప్స్ గ్రూప్స్ వచ్చినాయో అప్పుడు దాదాపుగా ఈ బీసీతో ఈక్వల్గా కాంపిటీషన్ ఎదుర్కోవాల్సి వచ్చిందనమాట. సరేనా? కాబట్టి ఇక్కడ కొంచెం ఒక ఐదు మార్కులు మాత్రమే బీసీకి ఎస్సీకి తేడా ఉండే అవకాశం ఉంది, మరీ ఎక్కువ మార్జిన్ ఉండే అవకాశం లేకపోవచ్చు ఈసారి. సో కాబట్టి ఎవరైతే ఎస్సీలో సెకండ్ గ్రూప్ స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళు కొంచెం సిక్స్టీ ప్లస్ ఉంటేనే సేఫ్లో ఉన్నట్లుగా మీరు భావించవచ్చు. అలాగే గ్రూప్ త్రీ ఉంటే ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ ఉంటే మీరు సేఫ్ జోన్లో ఉండొచ్చు. అలాగే ఎస్టీ ఎస్టీ అభ్యర్థులు కేవలం వెయ్యి మంది ఉన్నారండి. సో పోస్టులు తొంభై తొమ్మిది ఉన్నాయి వాళ్ళకి, ఓకేనా. సో ఈ ఎస్టీ సోదరులకి దాదాపుగా నలభై ఐదు ప్లస్, వీళ్ళ పర్ఫార్మెన్స్ కొంచెం తగ్గిందండి ఈసారి. సో ఫార్టీ ఫైవ్ ప్లస్ ఉంటే ఉమెన్ అయితే మీరు ఖచ్చితంగా జాబ్లో జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. అదే మెన్ అనుకోండి కొంచెం forty five, forty seven, forty eight అలా కనుక స్కోర్ చేస్తే మీరు కూడా హోప్ పెట్టుకునే అవకాశం ఉంటుంది. ఫార్టీ ఫైవ్ అనేది ఇక్కడ మనకి యావరేజ్ మార్క్గా మనకి కనిపిస్తుంది ఎస్టీ సోదరులు. ఇంకా ఈడబ్ల్యూఎస్లో మాత్రం ఇక్కడ కాంపిటీషన్ చాలా చాలా తక్కువగా ఉంది. సెవెన్ హండ్రెడ్ నుంచి seven hundred fifty members E W S students ఉన్నారు, కానీ పోస్టులు మాత్రం నూట అరవై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. సో కాబట్టి ఇక్కడ సిక్స్టీ ప్లస్ కనుక స్కోర్ చేస్తే ఈడబ్ల్యూఎస్లో ఇక్కడ మీకు జాబ్ వచ్చే అవకాశము ఉంటుందండి. లోకల్ స్టూడెంట్స్ అయితే, నాన్ లోకల్ వారికి అయితే సిక్స్టీ ఫైవ్ అబోనే రావాలి, సరేనా. ఎవరైతే సిక్స్టీ ప్లస్ స్కోర్ చేశారో ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ మీకు కొంత అవకాశం ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో ఇది క్యాస్ట్ వైజ్గా మనం ప్రొవైడ్ చేస్తున్న ఎనాలిసిస్ అన్నమాట. తర్వాత కొంతమంది స్టూడెంట్స్ పేపర్ కష్టంగా ఉంది, నార్మలైజేషన్లో మాకు మార్కులు కలుస్తాయా లేదా అడుగుతున్నారు కదా. ఎవరికైతే థర్టీన్త్ థర్టీన్త్ ఎగ్జామ్ ఉందో మార్నింగ్ సెషన్ కానీ ఆఫ్టర్నూన్ సెషన్ కానీ ఇవి రెండు సెషన్స్లో ఉన్న వాళ్ళకి ఎక్కువగా కలిసే అవకాశాలు కనిపిస్తున్నాయండి. అలాగే సెవెంటీన్త్ అండ్ ఎయిటీన్త్ ఈ కొంచెం పేపర్స్ ఒక్కొక్క సెషన్లో ఉన్నాయి, కొంచెం కష్టంగానే ఉన్నాయి, కానీ మిగతా వాటితో కంపేర్ చేసుకుంటే వీటికి లీస్ట్గా కలిసే అవకాశం మనకు కనిపిస్తుంది. అలాగే నైన్టీన్త్ జరిగిన పేపర్ అనేది కొంచెం మోడరేట్గా కనిపిస్తుంది వీటితో పోల్చుకుంటే. అంటే ఇది ఈజీ అనుకుంటే, ఇది డిఫికల్ట్ అనుకుంటే ఇది మోడరేట్గా మనకి కనిపిస్తూ ఉందన్నమాట. సో కాబట్టి ఎయిటీన్త్ సెవెంటీన్త్ రాసిన వాళ్ళు కొంచెం జాగ్రత్త పడండి. మీకు పేపర్ అయితే కష్టంగానే ఉంది, కానీ మార్క్స్ మాత్రం చాలా మంది ఈ రోజుల్లో రాసిన వాళ్ళు ఎక్కువ స్కోర్ చేశారు. సో మార్క్స్ ఎక్కువ మందిని యావరేజ్ చేస్తారు కాబట్టి వీళ్ళకి పెద్దగా కలవకపోవచ్చు అనమాట. సో కష్టమైన క్వశ్చన్స్ అయితే చాలా ఉన్నాయి, ఇందులో మ్యాచింగ్లు కూడా చాలా ఇచ్చాడు. సో కాబట్టి ఈ విధంగా మనకి ఉండొచ్చు. అలాగే ఒకటిన అలాగే రెండున రాసిన ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, ఇందులో ఫస్ట్ రాసిన వాటిలో ఒక సెషన్ కష్టంగా ఉంది, సెకండ్ రాసిన వాటిలో ఒక సెషన్ కష్టంగా ఉందని చెప్పేసి అభ్యర్థులు చెప్తూ ఉన్నారు. సో కాబట్టి ఈ రెండింటిలో కూడా కొంచెం మార్క్స్ తక్కువగానే కలిసే అవకాశం మనకి కనిపిస్తుంది. కాబట్టి నార్మలైజేషన్లో పెద్దగా ఎఫెక్ట్ చూపించలేదు అనుకుంటే మనం ఇచ్చిన ఎనాలిసిస్ నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు రైట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇలాగే అన్ని జిల్లాలకు సంబంధించి అనాలిసిస్ మేము రెడీ చేసాము. నెక్స్ట్ మీకు ఏ జిల్లా కావాలి, అలాగే మీకు ఏ సెషన్లో ఉన్న పేపర్ కష్టంగా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ లింక్స్ అన్నీ ఉన్నాయి. జిల్లా వాళ్ళు అక్కడ అందులో సర్వే కూడా మేము కండక్ట్ చేస్తూ ఉంటాం ఎప్పటికప్పుడు. ఆ సర్వేలో మీరు పార్టిసిపేట్ చేసి మీ ఒరిజినల్ మార్క్స్ మాత్రమే అక్కడ మాకు మాతో షేర్ చేసుకోండి. దాన్ని బట్టి మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ మేము ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి డిస్క్రిప్షన్ చెక్ చేయండి. కామెంట్ సెక్షన్లో కూడా ఫస్ట్ కామెంట్లో పిన్ చేసి ఉంచుతాము మా గ్రూప్స్ అన్నిటిని, తప్పకుండా అందులో జాయిన్ అవ్వండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thank you.